హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీశ్రీ ఫ్యాషన్స్లో ఉన్నానండి. ఈ స్టోర్ నుండి మీ అందరికీ చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. ప్రజెంట్ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్, మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం లేటెస్ట్గా చాలా వెరైటీస్ అయితే తెప్పించారు. అండ్ వీళ్ళు వచ్చేసి వీవర్స్ అండి. పట్టు చీరలు కానీ, మనకి mangalagiri చీరలు కానీ, ఏవైనా హ్యాండ్లూమ్ చీరలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి. అది కూడా వీవర్ ప్రైస్కే ఇస్తుంటారు. ప్రజెంట్ వచ్చేసి అన్ని చీరలు ఆఫర్లో ఇస్తున్నారు. కొన్ని అయితే థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. అవి కూడా పార్టీ వేర్ చీరలు అండి. చక్కగా మీ అందరికీ యూజ్ అవుతాయి. అండ్ ఈసారి mangalagiriలో చాలా వెరైటీస్ కూడా తెప్పించారు. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పద. హలో అండి.
Hi madam.
So చాలా
చాలా చాలా రోజుల తర్వాత వచ్చారు మేడం.
అవునండి.
నేను కూడా చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను. మన వ్యూవర్స్ ఏంటంటే అడుగుతున్నారు, కలర్స్ ఆఫ్ లైఫ్లో మా వీడియో రావట్లేదు, వీడియో రావట్లేదని.
సో
ఆ పర్పస్కి ఏంటంటే ఇంకా నేను ఎమ్మటే ఊర్లో ఉన్నాను, అయినా కానీ వచ్చేసాను వీడియో చేద్దామని
వచ్చారు, కాల్ చేశారు, మేము వచ్చేసాం.
వచ్చేసా.
సో మా వాళ్ళకి ఎలాంటి కలెక్షన్ తెచ్చారు ఇప్పుడు?
ఈసారి అయితే మంచి కలెక్షన్ ఇద్దామని చెప్పి తీసుకుని వచ్చాను మేడం. డైరెక్ట్ నేను mangalagiri శారీస్ అనేది నాతోనే తీసుకుని వచ్చేసాను. ఇవి దగ్గరుండి నేను వేయించిన డిజైన్స్ ఇవి అయితే చాలా మంచి డిజైన్స్, చాలా బాగుంటాయి.
ఓకే ఓకే
అట్లాగే మన హోల్సేల్ ప్రైస్లోనే ఇద్దాం. ఇక్కడి నుంచి మన స్టోర్ నుంచి ఇంకా డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇద్దాం.
యా Free షిప్పింగ్ ఇస్తారు.
ఈ
అయితే ఇప్పుడు వీడియో కూడా mangalagiri చీరలతోనే స్టార్ట్ చేద్దామంటారా?
mangalagiri mangalagiri శారీస్తోనే స్టార్ట్ చేద్దాం.
ఓకే,
ప్లస్ కొద్దిగా ఫ్యాన్సీ కూడా కొంతమంది బడ్జెట్ రేంజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా మనం ఫ్యాన్సీ కూడా చూపిద్దాం.
ఫ్యాన్సీ చీరలు కూడా ఉన్నాయండి. ఆఫర్ ఏంటి అదనేది ఇప్పుడు వీడియోలో మీకు స్టార్ట్ అవుతుంది కదా, అర్థమైపోతుంది.
అట్లా
mangalagiri పట్టులో
ప్యూర్ మన హ్యాండ్ పెయింట్తో వస్తున్నాయి మేడం ఈ శారీస్ అనేది.
హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అండి. అసలు కలర్ ఎంత బాగుందో చూసారా? అలాగే ఈ ఫ్లవర్ డిజైన్ కూడా, ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్. ఏ చీర కా చీరే కొత్తగా డిజైన్తో వస్తుంది. బ్లౌజా ఇది? ఇది కదండి బ్లౌజ్.
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
సో స్లీవ్స్కి మంచిగా పెద్దగా ఫ్లవర్ ఇచ్చారు. సూపర్ ఉంటుందండి చీర మాత్రం. అయితే ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది అనుకుంటా కదండి.
మీకు ఫ్లవర్స్ డిజైన్స్ మారుతుంటాయి మేడం. పెయింటింగ్ అనేది
కలర్ అయితే బాగుంది, లైట్ పింక్.
మన లైట్ పేస్టల్స్ మీద వచ్చినాయి, డార్క్స్ డార్క్ శారీస్ మీద వచ్చినాయి.
రెండు వచ్చాయి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్. అలాగే కాస్త మీడియం బార్డర్. ఇందాక చిన్న బార్డర్ చూస్తున్నాం కదా, ఇది మీడియం బార్డర్ అనమాట. అట్లా కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనకి?
ఈ శారీస్ యాక్చువల్ ప్రైస్ అయితే four thousand five hundred madam.
Okay,
ఇప్పుడు మనం ఇస్తుంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను madam.
two thousand five hundred rupees free shipping కూడా ఇస్తారు.
Free shipping with మనకేంటంటే ఈ పెయింట్ కూడా పోదు మేడం, అది కూడా మనం ముందుగానే చెప్తున్నాం. పెయింట్ అనేది పోవడం అనేది అలా ఏముండదు.
పెద్ద బార్డర్.
Only shampoo wash or dry wash.
ఆహా, అలా చేసుకోవాలి.
ఇది మాత్రం యూనిక్గా ఉండిద్ది మేడం, చాలా డిఫరెంట్గా లైన్స్ వచ్చి.
చాలా గ్యాప్ బార్డర్ ఇచ్చారు, అందులో మళ్ళీ ఈ హ్యాండ్ పెయింట్ అనేసరికి ఇంకా బాగుంది లుక్. చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో. ఈ డిజైన్స్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూసే డిజైన్స్ ఇంకా మీరు ఇలా చూస్తే అలా కొనాలి అనిపిస్తుంది అండి. అలాంటి చీరలు ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మనకి తాంజూర్ పెయింట్ మేడం. ఇదిగోండి మేడం, ఇంకా శారీ కూడా మనం ఆరలేదు యాక్చువల్గా అయితే,
mangalagiri పట్టు చీరలపై ఓకే. సో ఇందాకే తెప్పించారట, అంటే వెళ్ళారు ఊరికి, ఈ చీరలు తీసుకొని వచ్చారు అదనమాట.
తీసుకొని వచ్చేసాం.
వెంటనే వీడియో స్టార్ట్ అవుతుంది. ఇటు చూడండి ఇట్లాగా తంజావూరు పెయింట్ శారీస్ ఇవన్నీ కూడా.
Pure hand paint madam.
ఆహా, ఇందులో డిజైన్స్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయా?
డిజైన్స్ వచ్చేసరికి ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి మేడం, కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, బాగున్నాయి ఇవి కూడా.
ఈ బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ మేడం. దానివల్ల మనం కూడా ఏంటంటే ఈ టూ డిజైన్స్ అనేది మోస్ట్ ప్రిఫర్ చేసాం. అట్లా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా ఇవి.
లైట్ కలర్ బాగుంది. వీటి ప్రైస్ డిఫరెంట్ ఉంటుందండి ఇప్పుడు.
ఎస్ మేడం, ప్రైస్ వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనం ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి three thousand six hundred madam, with free shipping.
Three thousand six hundred. Okay, మన సమ్మర్ స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి.
మనకి Kota madam, pure handloom Kota వస్తుంది.
కోటానండి ఇవి. ఓకే,
దాని మీద మనం ఇట్లాగా కలంకారీ డిజైన్ అనేది చేపించాం మేడం.
కలంకారీయా? ఓహో, అవి కూడా పెన్ కలంకారీ డిజైన్స్.
పెన్ కలంకారీ డిజైన్స్. ఇది వచ్చేసరికి మనకి
ఇది పళ్ళు,
పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇట్లా వస్తుంది, బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది మేడం.
బ్లౌజ్ ఇట్లా ఫ్లవర్. ఇప్పుడు చీర చూస్తే చీర అంతా ఇలా ఉంటుందండి. అంటే మనకి ప్యూర్ పైన ఎలాంటి డిజైన్స్ వేస్తారో ఇప్పుడు మనకి వీటిపైన కూడా అట్లాంటి థీమే తీసేసుకున్నారు. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది కూడా మనకి ట్రెండింగే కలంకారీలు, బార్డర్ టైప్ ప్రింట్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి.
డిజైన్స్ వచ్చేసరికి మొత్తం టోటల్ సెవెన్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
సెవెన్ డిజైన్స్ చూసారా ఇట్లా కలంకారీ కోటా శారీస్. ఇది లోటస్ కలంకారీ చీర బ్లాక్లో. ఇందాక మనం మెరూన్లో ఏదైతే డిజైన్ చూసామో అది బ్లాక్లో వచ్చింది. ఇది ఇండిగో బ్లూ, ఇది కూడా బాగా ట్రెండ్. వీటితో అయితే డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు కోటా ఫ్యాబ్రిక్ కూడా డ్రెస్సెస్కి చాలా యూజ్ చేస్తున్నారు. ఆరెంజ్, ఇది ఒక్కసారి చూపించారా ఈ ఆరెంజ్? ఇప్పుడు ఎలా అండి, ఇప్పుడు వీటిపైన ఆఫర్స్ ఉన్నాయి మనకి?
ఉంది మేడం. మన కలర్స్ ఆఫ్ లైఫ్ ఛానల్లో ఆఫర్ లేకుండా వీడియో అంటే అది కష్టం కదా మేడం. మీకు ఇది
అంటే బెస్ట్ చీరలు ఆఫర్లు ఇవ్వాలి నార్మల్గా కాదు, అదే అందుకని.
బెస్ట్ శారీసే మేడం ఇవన్నీ మీకు.
మీకు మంచి మన వ్యూవర్స్కి ఏంటంటే హోల్సేల్ ప్రైస్లో ఇద్దామని చెప్పి వచ్చేసాము.
రాధాకృష్ణ.
అట్లా హోల్సేల్ ప్రైస్లోనే ఇద్దాము. యాక్చువల్ ప్రైస్ అయితే ఈ three thousand sorry thirteen hundred ఉన్నాయి మేడం.
ఓకే,
మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆఫర్లో హోల్సేల్ ప్రైస్లో ఇద్దాం. Seven ninety five rupees madam.
seven ninety five rupees. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా?
Free shipping madam.
Seven ninety five with free shipping అండి.
మినిమం ఏంటంటే దీంట్లో కొద్దిగా కాటన్ కదా, ఒక టూ క్వాంటిటీ తీసుకుంటే మనకు కూడా కొద్దిగా వర్త్ అవుతుందని.
ఓకే ఓకే, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామంటున్నారండి. సో ఎట్లాగో సమ్మర్కి తీసుకుంటాం కదా మనము, టూ శారీస్ తీసుకుంటే ఈజీగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తారు. అండ్ మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయాలి అంటే కనుక కొత్తపేటలో అండి, White House New Shopping Complex ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ శ్రీ ఫ్యాషన్స్. ఎందుకంటే వస్తే ఇంకా ఎలాంటి హ్యాండ్లూమ్ చీర మీరు తీసుకోవాలి అన్నా కూడా అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ seven ninety five.
Seven ninety five
ఇంకొక మంచి పార్టీ వేర్ చీర,
మనకి పెట్టుబడికి కానీ మన ఫ్యామిలీస్కి కానీ చాలా బాగుంటాయి మేడం ఈ శారీస్. ఇప్పుడు ఎవరికైనా కానీ కట్టుకోవడానికి ఏజ్ లిమిట్ లేకుండా మంచి శారీస్ ఇవన్నీ.
ఎంత బాగుంది చూసారా, కలర్ కూడా పర్పుల్ కల్నేతలో వచ్చిందనమాట. పైన వైపు ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లా ఇచ్చారు.
స్మాల్
ఇది షార్ట్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగే వచ్చేస్తుంది దీనికి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, కలర్ చార్ట్ ఉందండి, మంచి కలర్ చార్ట్ ఉందండి, చూద్దాం. ఎల్లో,
మంచి green madam, red,
light weight, సాఫ్ట్గా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
lavender.
ఎలా అండి ఇప్పుడు కాస్ట్ ఎంత?
ఇది ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ మేడం. ఇప్పుడు ఇది మనం హోల్సేల్ ఇస్తుంది thousand fifty five rupees madam.
Thousand fifty five రూపీస్లో వస్తాయండి, ఫ్రీ షిప్పింగే. దాంతోపాటు అంటే ఇందులో రెండు డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చూసిందోటి ఇదొకటి.
ఇది వచ్చేసరికి సెకండ్ Design madam.
అంటే ఇందులో కొంచెం బూటా చేంజ్ అయింది, బార్డర్ చేంజ్ అయింది, ఫ్యాబ్రిక్ సేమే ఉంటుంది చూడండి. బార్డర్ ఇట్లా ఇంకా కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది, అంటే కొద్దిగా కలర్స్ని బట్టి కూడా ఉంటుంది కదా మనకి. రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్, కాంట్రాస్ట్ లైట్ వర్క్ది కూడా డిజైన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. కలర్స్ చూడండి, different shades. Gifting purpose set set తీసుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇలా నెక్స్ట్ వెరైటీ అండి. ఇంకా ఎంత సాఫ్ట్గా ఉందో,
ఇది వచ్చేసరికి బెనారస్ మేడం, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
చాలా సాఫ్ట్ చూడొచ్చు మీరు చూస్తే ఎట్లా.
పళ్ళు కూడా మనకి.
కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ చూడండి, ఇదండి బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చారు మొత్తం, ఇంకా గ్రాండ్గా కనబడుతుంది. అంటే ఇది సమ్మర్ స్పెషల్ అని చెప్పాలి, ఎందుకంటే ఈ చీర డే అంతా కట్టుకున్నా ఈవెన్ ఎంత ఎండలో ఉన్నా కూడా కూల్గా బాగుంటుంది క్లాత్, అలా ఉందన్నమాట. ఏదైనా ఫంక్షన్స్కి పార్టీస్కి అటెండ్ అయినప్పుడు పర్ఫెక్ట్ ఉంటాయండి చీరలు అయితే. ఇందులో కూడా రెండు డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇది ఒక డిజైన్. ఇప్పుడు ఇవైతే ఎంత కాస్ట్లో వస్తాయండి మనకి?
ఈ శారీస్ వచ్చేసరికి మనకి ప్రైస్ రేంజ్ యాక్చువల్ ప్రైస్ అయితే నైన్టీన్ హండ్రెడ్ మేడం. మనం ఇప్పుడు వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం మేడం.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్లో వస్తాయి ఈ చీరలు. సో ఇవన్నీ మనం శాంపుల్కే చూపిస్తున్నాము. ఇప్పుడు వీటిల్లో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. Twelve ninety five rupees. దాంతోపాటు కలంకారీలో కొత్తగా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం. టస్సర్లో కలంకారీ డిజైన్స్ అన్నమాట, ఎంత బాగుంది.
ఇది కూడా మనం ఓన్గా చేపించింది మేడం. ఇది ప్రింట్ అనేది యాక్చువల్గా ఫ్యాబ్రిక్ మనం బెనారస్ నుంచి తీసుకున్నాము.
ఆహా,
వాళ్ళ దగ్గర తీసుకొని ఈ డిజైన్ అనేది మనం చేపించింది.
ఓకే. అఫీషియల్ పర్పస్ కూడా బాగుంటాయి చూడండి చీరలు, ఎంత బాగుందో. అంటే ప్యూర్ బేస్గానే తీసుకున్నారు, బడ్జెట్లో చేయించారు బ్లౌజ్.
బ్లౌజ్
దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి.
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే మనం two thousand two hundred forty nine rupees madam. ఇది ఇప్పుడు మనం ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్కి విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం.
Fifteen ninety five free shipping కూడా అండి. సో ఇలా అంటే ఆఫర్ అంటే ఏదో బోర్ కొట్టే డిజైన్స్ అలా కాకుండా కొత్త కొత్త క్యాటలాగ్స్ తెప్పించి మరీ ఈ వెడ్డింగ్ సీజన్కి ఆఫర్లు ఇస్తున్నారు. ఆ డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇంకా.
దీంట్లో వచ్చేసరికి ఫ్లోరల్ వస్తుంది మేడం, ఇది డిజిటల్ వస్తుంది.
ఓకే,
ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఒకటి చూపించండి. ప్రైస్ అదేనండి మన
సేమ్ ప్రైస్ రేంజ్ మేడం ఇది. చూసారు కదా మేడం, డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా ఉంటుంది.
ఇది
దీంట్లో కలర్స్ ఆల్రెడీ ఇందాక చూసాం మనము.
Blouse madam.
Blouse ఇది కాకుండా ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూసేసేయండి. ఇది ఒక డిజైన్. వర్లీ ప్రింట్స్ అయితే చాలా ఫేమస్, చాలా మందికి ఐడియా ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా అంటే కొన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రన్నింగ్లోనే ఉంటాయంటాం కదా, అలాంటివి అనమాట. చిన్న కడీ బోర్డర్ టూ సైజ్, అసలు ప్యూర్ చూసినట్టుగానే ఉంది ఫీల్.
ఈ శారీ ప్రైస్ అయితే డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే సెవెన్ ఫార్టీ నైన్, మనం ఇస్తుంది హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాం madam.
ఓకే,
Twelve ninety five rupees madam.
ఆహా, twelve ninety five, seventeen hundred change ఉండింది. ఎందాక సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ ఉండింది, సెవెంటీన్ ఫార్టీ నైన్ అండి. ఇప్పుడు twelve twelve ninety five.
Ninety five rupees madam.
Okay,
దొసరికి మైసూర్ crepe madam.
శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ మేడం. ఇది మనకి ప్యూర్ని కొట్టినట్టు ఉండిద్ది ఈ శారీ అయితే.
అదే కలర్ కూడా బాగుంది.
చాలా
ఇది పళ్ళు,
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తే హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
ఇలా.
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే two seven forty nine madam. మనం ఇప్పుడు డిస్కౌంట్లో ఇస్తు సారీ హోల్సేల్లో ఇస్తున్నాము. హోల్సేల్లో వచ్చేసరికి sixteen fifty five rupees madam.
Sixteen fifty five. Okay,
Direct మనం హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం. దీంట్లో కలర్స్ కూడా చూసుకొని చాలా బాగున్నాయి.
black ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీలో మనకి ఇది sixteen fifty five.
Sixteen fifty five madam.
అంటే ఇందులో కూడా చాలా రకాల వెరైటీస్ వస్తున్నాయి మనకి. కాకపోతే ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇది ఒక ప్యాటర్న్, అంటే బార్డర్ మారింది ఇక్కడ, గ్యాప్ బార్డర్.
మొత్తం టోటల్ త్రీ డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో.
అన్నీ సేమ్ ప్రైస్లో ఉన్నాయి.
అన్నీ సేమ్ ప్రైస్ మేడం.
చూడండి బాగుంది ఫ్యాబ్రిక్.
ఈ కలర్ వేరు, డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఈ బార్డర్ వేరు, ట్రెడిషనల్గా బాగుంది.
ఇదిగోండి మేడం, అఫీషియల్గా మనకి టూ బార్డర్స్, బార్డర్స్ డిఫరెంట్.
ఇదొకటి త్రీ డిజైన్స్ అన్నమాట.
ఇదిగోండి త్రీ బార్డర్స్ మొత్తం టోటల్. ఈ శారీస్ మాత్రం ఆఫర్లు ఇద్దాం అనుకుంటున్నాను మేడం. ఏ శారీ తీసుకున్నా కానీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
సో ఆల్రెడీ చెప్పాను కదండి, స్పెషల్ ఆఫర్లో కూడా కొన్ని చీరలు ఉన్నాయి అని చెప్పేసి, అవి ఈ చీరలే అనమాట. చాలా గ్రాండ్గా మంచి పార్టీ వేర్ శారీస్. ఇదైతే త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుంది. ఇలాంటి చీరలన్నీ కూడా మనకి జస్ట్ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారు. టూ ఫైవ్ ఉన్నా త్రీ థౌజండ్ ఉన్నా అట్లా ఎక్కువ కాస్ట్ ఉన్న చీరలే బెస్ట్ ఆఫర్లో వస్తున్నాయి. డిజైన్స్ చూసేసుకోండి, నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
మనం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
ఓకే,
మనం ఇప్పుడు శారీ ఏంటంటే ఇట్లా చూపిస్తున్నాం కదా, వాళ్ళకి ఏంటంటే మనం ఓపెన్ పిక్ పెట్టమన్నా పిక్ పెడతాం, లేదంటే వీడియో కాల్లో చూపిమన్నా వీడియో కాల్లో చూపిద్దాం.
విన్నారు కదా, వీడియో కాల్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడో దూరంగా ఉంటే ఇక్కడికి రావడం ఇబ్బంది అనుకుంటే మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. థౌజండ్ రూపీస్కి ఎంత గ్రాండ్గా ఉన్న చీరలు వస్తున్నాయి చూడండి. జార్జెట్, బెనారస్, టిష్యూ అన్నీ కవర్ అయిపోతున్నాయి దీంట్లో.
చాలా ఉన్నాయి మేడం ఇవన్నీ స్టాక్ అంతా ఇదే శారీస్ మనకి చూడండి.
ఇవన్నీ ఆఫర్లోనే అనమాట. చాలా రకాల డిజైన్స్ ఆర్గంజాలో ఇట్లా ఏవైనా కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. కొన్ని డిజైన్స్ అయ్యారా,
ఇదిగోండి
కాకపోతే మీకు క్లియర్గా అర్థం కాకపోతే మాత్రం మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కదా, అలా అన్నీ తీసేసుకోవచ్చండి. ఇలా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఆఫర్లోనే, ఏవైనా కూడా థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. ఇది ఇవి కూడా మనకి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
Free shipping madam.
ఇవన్నీ కూడా అండి, ఈ చీరలు కూడా ఆఫరే.
ఇవన్నీ కూడా
ఇట్లా మీరు ఒక సెపరేట్ సెక్షన్ లాగా పెడతారు, మీరు వచ్చి సెలెక్ట్ చేసి అట్లా తీసుకుంటే ఇంకా మంచిది. దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ చేసేసేయండి.
ఇది వచ్చేసరికి మనకి డోలా వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా మనం ఇప్పుడు ప్రైస్ రేంజ్ అనేది అట్లాగే ఇచ్చేస్తున్నాం, థౌజండ్లోనే వచ్చేస్తుంది.
థౌజండ్లోనే వస్తుంది.
ఈ టోటల్ వచ్చేసరికి ట్వెల్వ్ శారీస్ ఉన్నాయి madam. Twelve saris, twelve design అంటే డిజైన్స్ మనకి ప్రింటింగ్ చేంజ్ వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ బార్డర్ వస్తుంది.
ఆహా, same design అదే
ట్వెల్వ్ శారీస్ కూడా అట్లా కూడా ఉన్నాయి, సెట్ వైజ్ కూడా ఉన్నాయి.
సెట్ వైజ్గా కూడా ఉన్నాయి. సో మీకు కూడా వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.